పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలు మాజీ మంత్రి విడదల రజిని పరామర్శించారు. YCP అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఇవి ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ హత్యలని విమర్శించారు. రైతుల మరణాలు కూటమి సర్కారు బాధ్యత వహించాలన్నారు. ప్రభుత్వం గిట్టుబాటు ధర కల్పించి ఉంటే ఈరోజు ఈ మరణాలు ఉండేవి కావని విడదల రజిని అన్నారు.
సందర్భం వచ్చినటువంటి ప్రతిసారి రైతులకు న్యాయం చేయండి, రైతులకు మేలు చేయండి అని చెప్పి వైఎస్ఆర్ Congress పార్టీ ఎక్కడో అక్కడ మాట్లాడుతూనే వస్తుంది. ఈ రోజున మనం చూసాము ఈ ఇద్దరు రైతుల ఆత్మహత్య. ఆ రైతుకు తన మనసుకు ఎంత కష్టం కలిగింది. అప్పులోళ్ళ ఇంటి మీద పడి వేధిస్తూ అనేక మాటలు అంటూ తనకు ప్రభుత్వమే ఒక గిట్టుబాటు ధర కల్పించుంటే ఈ పరిస్థితి వచ్చుండేదా అని నేను ప్రశ్నిస్తా ఉన్నాను. ఈ కూటమి ప్రభుత్వం మేల్కొని రైతులకు ఏం చేయాలి, ఏదన్నా దేనికన్నా అసలు వీటి ధరలేంటి, రైతులు నష్టపోతున్నారు, దీనికి ఏం చేయాలి, ఏ పంటకైనా కూడా ఒక గిట్టుబాటు ధర కల్పించారా మీరు అని ఈ కూటమి ప్రభుత్వాన్ని నేను ప్రశ్నిస్తున్నాను. ఏ పంటకు మీరు న్యాయం చేస్తున్నారు, ఏ రైతుకు మీరు న్యాయం చేస్తున్నారు?